మాంగళ్యం తంతునానేనా మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అంటాడు. నువ్వు నూరేళ్లు జీవించు, నేను బ్రతికున్నానని గుర్తు ఏమిటో తెలుసా? ఇదిగో నేను నీ మెడలో కడుతున్నటువంటి ఈ మంగళసూత్రమే. అంటే తల్లితో కాని తండ్రితో కాని అన్నదమ్ములతో కాని స్నేహితులతో కాని ఎప్పుడూ అననంత పెద్ద మాట పెళ్లిలో తను తాళి కడుతున్నటువంటి పిల్లతోటే అంటాడు. అంటే ఆమె మెడలో ఉన్న సూత్రము కేవలము త్రాడు కాదు, అది ఆమె భర్త జీవించి ఉన్నాడు అనడానికి గుర్తు. అంత పెద్ద మాట, అంత గంభీరమైన మాట ఉపయోగిస్తాడు. సర్వమంగళాదేవతని ఆవాహన చేసి కట్టిస్తారు మంగళసూత్రాన్ని. ప్రతిరోజు లేవగానే మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుని సర్వమంగళాదేవతకి నమస్కారం చేసేటటువంటి అలవాటు ఉన్న భార్య ఉన్న భర్తకి గండం వచ్చినా కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ప్రతి నక్షత్రానికి గండకాలం ఉంటుంది. ఇప్పుడు అతన్ని ఎందుకు పడగొట్టదంటే అమ్మవారు, ఈమె ప్రతిరోజు సర్వమంగళాదేవతని ఆరాధన చేస్తోంది. ఈమె సర్వమంగళాదేవతని ఆరాధన చేస్తుండగా ఆమెకి అమంగళం కలగకూడదు. ఆమెకి అమంగళం కలగకూడదు కనుక ఆయన రక్షింపబడతాడు. పులోమజార్చిత అని లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక నామం, అలాగే లోపాముద్రార్చిత అని ఒక నామం. లోపాముద్రార్చిత అన్న నామాన్ని, పులోమజార్చిత అన్న నామాన్ని ఎందుకు ప్రయోగించారో తెలుసా అండి? ఆమె అర్చన చేసినప్పుడు లోపము పట్టుకోలేరు. అగస్త్యుని భార్య కాబట్టి లోపాముద్రార్చిత అని కాదు దాని అర్థం. ఆమె ఆరాధన యందు లోపమును మీరు పట్టుకోలేరు. ఏది లోపము ప్రధానమైనది? భర్తగారు పడుకుంటే భార్య పూజ చేయడమే. భర్తగారు పూజ చేస్తే భార్య అన్ని సంభారాలు సంసిద్ధం చెయ్యడమే నిజమైన పూజ. భర్తని ప్రేమగా చూడటమే నిజమైన పూజ. భార్య కంట నీరు కారకుండా ప్రేమగా చూసుకోవడమే భర్తకి నిజమైనటువంటి శీలం. కాబట్టి పురుషుడు చాలా గొప్పగా అంగరాగములన్నీ అలదుకుని ఏదో సువాసనాభరితంగా ఉండి తిరగాలి అని శాస్త్రంలో లేదు. కానీ ఇవన్నీ ఎవరు అలదుకుని ఉండాలి అని చెప్పారంటే స్త్రీ అలదుకుని ఉండాలి అని చెప్పారు. కారణం ఏమంటే ఎప్పుడూ కూడా చులకన చేసి కానీ భోగ వస్తువుగా కానీ చూడలేదు. అలా ఎందుకు చూశారంటే ఆయన యొక్క లక్ష్మి ఆమె. అసలు ఆమె సంతోషంగా ఉన్నంతలో ఆమె వైభవోపేతంగా చక్కగా ఉంటే ఆయనకి కలిసి వస్తుంది. ఆమె ఎప్పుడు జిడ్డోడిపోతూ ఉందనుకోండి ఆయనకి కలిసి రాదు. ఆయనకి కలిసి రావాలి అంటే ఆడదాని మీద ఆధారపడి ఉంటుంది కుటుంబ జీవనంలో పురుషుని యొక్క అభ్యున్నతి.